అయిన యేసు క్రీస్తు వారి నామములో శుభాలు, దైవాశీస్సులు మీకు సదాకాలము తోడై ఉండి సమస్త శోధనల నుంచి, సమస్త వ్యాధుల నుంచి, అనేక రకాలైన పరిస్థితుల నుండి మిమ్మల్ని ప్రభువైన యేసు క్రీస్తు వారే తన యొక్క హస్తాలు చాచి మీకు సమాధానమును ప్రార్థించి చేయునుగాక. ఆయన శాంతి మీకు అనుగ్రహించునుగాక. ఎల్లప్పుడూ ఆయన మీ యొక్క దోషములను, అతిక్రమములను ఆయన జ్ఞాపకము చేసుకోకున్నట్లుగా మీ యొక్క జీవితాన్ని ఆయన చేతులకి మీరు అప్పగించుకుందురుగాక. ఆమేన్. ఆమేన్. ఈరోజు ఈ యొక్క ఆదివారం రోజున ఈ సందేశము, ఈ యొక్క దేవుని వాక్కు ఏమిటయ్యా అంటే, ప్రభునందు దేవుని బిడ్డలారా, చాలా మందిలో ఒక అభిప్రాయం ఉంటుంది. ఏంటి అంటే, చేసే యొక్క పరిస్థితులు అని నేను ఎందుకన్నానంటే, కొన్ని కొన్ని సందర్భాలలో అనుకోని పరిస్థితులు ఎదురైనప్పుడు కొన్ని చేయరాని కార్యాలు, చేయరాని తప్పులు చేయటానికి అవకాశము కలిగించబడుతూ ఉంటుంది. ఆ యొక్క పరిస్థితులను బట్టి ఆ యొక్క సమయములో దేవునికి వ్యతిరేకమైన, మరి దేవుడు వద్దు అన్న ఆ యొక్క పరిస్థితులను వ్యతిరేకమైన క్రియలు చేసినప్పుడు దేవునికి దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. ప్రభునందు దేవుని పిల్లలుగా ఉన్న ప్రతి సహోదరుడు, సహోదరి శ్రద్ధాభక్తులతో ఆలకిస్తారు. మరి మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే కాక పరిస్థితులను బట్టి దేనికి లొంగిపోకున్నట్లుగా ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళే ఆ యొక్క పరిస్థితులను ఎదుర్కోవాలి. ఏ మనుషుల వల్ల కాదు. ఎందుకంటే అనేక రకాలైన పూజలు, పురస్కారాలు, రకరకాలైన అర్పణ, తర్పణ, జపం, తపం, మంగళదీక్ష, మాలధారణ, గోదానం, భూదానము, అన్నదానము, వస్త్రదానము, ఏమండి, అనేక రకాలైన తిప్పలబడి, అనేక రకాలైన పాపము, శాపము పోగొట్టుకోవటానికి మానవుడు అనేక రకాలైన పరిస్థితులని, అనేక రకాలైన కష్టకరమైన తపస్సులు చేశారు మన పూర్వీకులు. అంటే అలాగ చేసిన ఆ యొక్క క్రియను బట్టి, కారణాన్ని బట్టి మనుషుల మీద ఉన్న పాపము పోవటము అసంభవము. ఎందుకంటే ధర్మశాస్త్రము అడుగుతుంది ఏమని? పాపము దేవునికి వ్యతిరేకమైన క్రియ చేసినప్పుడు ఆ యొక్క మూల్యము ఎలా ధర్మశాస్త్రము కోరుతుంది. ఇది వాస్తవం అండి. పాపానికి ఒక పట్టు ఉంది, గర్భము ధరించే పట్టు ఉంది. ఎందుకంటే ఒక స్త్రీ గర్భము ఎలాగైతే ధరిస్తుందో అలాగా పాపానికి కూడా గర్భము ధరించే పట్టు చాలా ఉన్నది. యాకోబు మొదటి పత్రికలో దురాశ గర్భం ధరించి పాపమును కనుక పాపము పరిపక్వమయ్యి మరణమును గనిద్దని స్పష్టంగా తెలియజేశారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మనము చేస్తున్న పరిస్థితుల్లో, మనము చేస్తున్న ఈ పరిస్థితుల రీత్యా ఏదో తొందరపడుతున్నాము అనేది లేకుండా మరి ఎలాగా ఉన్నారు ప్రజలు అంటే, చాలా మనుషులకి మనుషులకి తెలియకపోవచ్చు, కానీ సృష్టికర్తకి మాత్రము స్పష్టంగా తెలుసు. సృష్టికర్తకి స్పష్టంగా తెలుసండి. ఇదే రీతిగా నేను ఎందుకు మొదటి మొదటిగా అన్నాను అంటే, మనుషులకి మనుషులు చేసేది మనుషులకి కన్ను కప్పవచ్చు, కానీ మానవుణ్ణి నిర్మించిన సృష్టికర్త కన్ను కప్పటము అసాధ్యము, అసంభవము. ఈ ఆదివారం రోజున ప్రతి ఒక్కరూ సరి చేసుకోవాలి, సరి చూసుకోవాలి. ఎవరికి వాళ్ళే దేవుని ఎదుట మరి కొద్ది క్షణాలలో సృష్టికర్త యొక్క శరీరము, సృష్టికర్త యొక్క రక్తము స్వీకరిస్తున్న దేవుని పిల్లలుగా ఉన్న దేవుని ప్రజలారా, దేవుని పిల్లలారా, ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. మెట్టుకి చాలామంది పాపాన్ని కప్పుకుంటారు, ఒప్పుకొని విడిచిపెట్టలేని పరిస్థితి. ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు ఏం జరుగుతుంది? దేవుని కనికరము, ఆయన వాత్సల్యత వారి మీదికి వస్తుంది. ఒప్పుకోకుండా కప్పుకుంటే పాపము పరిపక్వమయ్యి ఏమైంది? మరణమును గనక మరణము ఏమవుతుంది? ఇంకేమవుతుంది? ఇంకేం కాదు. పాపం అనేది పరిపక్వానికి వచ్చినప్పుడు దాని యొక్క తీవ్రత చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకు నేను ఈ మాట చెప్తాను అంటే, భయం మొట్టమొదటిగా భయాన్ని కలిగి ఉంటుంది, భయం కలిగించింది. రోజు ధైర్యంగా తిరిగే వ్యక్తి, రోజు ధైర్యంగా తిరుగుతున్న వ్యక్తి ఆ రోజున ఆ యొక్క పాపమును బట్టి భయం, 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 భయం అనే ఆందోళనకు గురి అయిపోయి ఇక ఏమైపోతారో ఏమైపోతారో తెలియని పరిస్థితిలో వెళ్ళిపోతారు. ఇదే పరిస్థితి ఈనాడు సమాజంలో ఉన్నది. అయితే మనకు ముందున్న మన మూల పితరుడు ఎవరైతే ఉన్నారో, ప్రారంభములో ఉన్న ఆది పురుషుడు, నరుడు, ప్రథమగా మానవునిగా చేయబడిన ఆ ప్రథమ మానవుడైన ఆదాము దేవునికి వ్యతిరేకమైన పాపము చేసినప్పుడు, ఏమండి, దేవునికి వ్యతిరేకమైన పాపము ఏంటయ్యా అంటే ఆజ్ఞ ధిక్కరించాడు. ఆజ్ఞ ధిక్కరించడమే పాపముగా ఆరోపింపబడింది. ప్రభునందు దేవుని బిడ్డలారా, మన మూల పితరుడును అందరినీ తనలో నుండే దేవుడు సృష్టించాడు. అయితే ఆ మూల పితరుడు ప్రథమగా మానవుడు ఎవరైతే ఉన్నారో ఆ ఒక్క మానవుడు లో పాపము ప్రవేశించింది. ఎలాగ ప్రవేశించింది? తన భార్య అయిన అవ్వ, మగవాడు పురుషుడు బలహీనుడు కాదండి.
పురుషుడు బలహీనుడు కాదు, స్త్రీ బలహీన ఘట్టమని ఇక్కడే ఎంచబడి ఉంది. సమాన హక్కు కలిగించడానికే అరికాళ్ళ నుంచి తీయలేదు, భుజాల మీద నుంచి తీయలేదు, పక్కట వెనుక నుంచి, ఈ పక్క భాగము నుంచి, ఆదాము పక్క భాగము నుంచి స్త్రీని చేశాడు. నరుల్లో నుంచి తీయబడింది కాబట్టి నారి అని పిలువబడింది. Praise the Lord. అలాంటి సమానంగా పురుషుడికి ఎంత హక్కు ఉందో స్త్రీకి అంతే హక్కు ఉంది. ఎప్పుడు? దేవుని మాటకి విధేయులయ్యి, అవిధేయులు కాక దేవుని మాటకి విధేయులుగా ఉన్నప్పుడు సమాన హక్కు కలిగించబడి ఉంది. దేవుడు కలిగించింది దేవుడే. అయితే ఎప్పుడైతే ఆజ్ఞ ధిక్కరించి చెయ్యకూడని దాన్ని చేశారో ఆ క్షణమే పాపం వల్ల భయం కలిగింది. భయం వల్ల మరణం అనేది సంపాత్మమైనదని మనకు లేఖనాలు తెలియజేస్తున్న నగ్న సత్యం. ఇంతవరకు బాగానే ఉంది. రోజు ప్రభువారితో మాట్లాడుకుంటున్న మానవుడు, ప్రథమగా ఉన్న ఆదాము ఆనాడు దేవుని మాటను ధిక్కరించిన కారణాన్ని బట్టి ఆ చల్లపూట దేవుడైన యెహోవా వచ్చే టయానికి ఎక్కడున్నారు? తోటలో ఉన్నారు. ఎప్పుడు అలాగనే ఉన్నారు. కానీ ఏమండి, దేవుడికి తెలియదా వీళ్ళు దిగంబరులని? దేవుడికి తెలియదా వీళ్ళు దిగంబరులుగా ఉన్నారని? ఇప్పుడు ఆదాము అవ్వ చేయరాని తప్పు చేసినప్పుడు వారి యొక్క మనోనేత్రాలు వెలిగింపబడ్డాయి. ఇది ఒక పెద్ద సన్నివేశం అండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, భగవంతుడు జీవవృక్ష ఫలముతో పాటు మంచి చెడులు అంటే మనకి జ్ఞానేంద్రాలు తెలియపట్టడానికి ఎప్పుడు నిత్య జీవానికి వారసులైన తర్వాత దేవుడే ఇద్దామనుకున్నాడు దేవుడు. కానీ ఈ లోపులోనే మానవుని యొక్క, మనుషుని యొక్క నైజము దేవునికి తెలియవచ్చి ఉంది. ఇది మానవుణ్ణి ఇంకనూ నిర్మించమునకు మునిపే, జగత్తు పునాది వేయబడక మునిపే, ఆయనలో, ఆయన స్వరూపములో, ఆయన పోలికలో మానవుణ్ణి క్రియేషన్ చేయక మునిపే ఆయన హృదయ అంతరంగాలని వెరిగిన దేవుడు ఆయన. ఆయన పేరు సైన్యములకు అధిపతి యెహోవా. కనులిచ్చిన వాడు చూడకుండా ఉండునా? నోరిచ్చిన వాడు మాట్లాడకుండా ఉండునా? చెవులిచ్చిన వాడు వినకుండా ఉంటాడా? Praise the Lord.
ఇవన్నీ ఇచ్చిన వాడికి ఎక్కడ ఎలాగ ఉంటుంది ఆయన చూస్తున్నవాడు, వింటున్నవాడు. అందుకే ఈ ఆదివారం రోజున ఎవరికి వాళ్ళే పరిశీలించుకొని, పరిశోధించుకొని దేవుని ఎడల ఎంత ప్రాధాన్యతగా ఉన్నారు, ఆయన మీద ఎలాగ ఆధారపడుతున్నారో ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ ఆదాము ఏమన్నాడు? దేవుడైన యెహోవా వచ్చి ఉన్నాడు, పిలుస్తున్నాడు ఇప్పుడు ఆదామా అని పిలిచినప్పుడు ఆదాము పలికాడు. కానీ ఇక్కడ భయం అనేది, ఎందుచేత భయం అనేది వచ్చింది? దేవుడి మాట వినకుండా, దేవుడు చేయమన్నది చేయకుండా, దేవుడు వద్దన్న పని చేసినందుకు ఆదాముకి భయం వచ్చింది. భయము ఏం చేసింది? మరణాన్ని గనింది. Praise the lord. ఆదామాన్ని ఎక్కడ ఉంటుంది అన్నప్పుడు ఆదాము అంటాడు, నేను తోట మధ్యలో దాగి ఉన్నాను. ఎందుకు దాగి ఉన్నావు? నేను దిగంబరుడిగా ఉన్నాను. దిగంబరుడి అని నీకు ఎవరు చెప్పారు అంటే, నేను అడుగుతున్న మాట ఏంటంటే, దేవుడు ఒరే నీవు ఎప్పుడు దిగంబరుడి వేరా, దిగంబరుడిగా ఉన్నావు నాకు తెలుసు అన్నట్లుగా అడుగుతున్నాడు. నీవు దిగంబరిగా ఉన్నావని ఎవరు నీకు చెప్పాడు అన్నప్పుడు ఇప్పుడు భయం కలిగింది. నీ వద్దకు నేను రాలేనండి ప్రభువారు, స్వామి భగవంతుడా, ఈ యొక్క స్వరం వినడానికి భయం వస్తుంది. దేవుడు ఫస్టే వార్నింగ్ ఇచ్చాడు. ఆదామా, తోట మధ్యలో ఏ ఫలమైనా తినండి, ఈ యొక్క తోటలో ఏ ఫలానైనా భుజించండి, ఆ తోట మధ్యలో ఉన్నదే ఆ యొక్క ఫలము దగ్గరికి వెళ్ళవద్దు, దానిని తిన్న దినాన నిశ్చయంగా మీరు చచ్చెదరు అన్నాడు. చచ్చెదరు అంటే బతికి ఉన్నారుగా, ఇంతమందికి జన్మనిచ్చారుగా అన్నయ్య అంటారేమో. అది ఆత్మీయ అర్థంగా జ్ఞానేంద్రాలు మొయ్యబడిపోయాయి. డైలీ దేవునితో మాట్లాడుకుంటున్న ఆదాము అవ్వ ఎప్పుడైతే వద్దన్న పని చేశారో ఆ క్షణమే వారి జ్ఞానేంద్రాలు మొయ్యబడ్డాయి. అప్పుడు దాకా దేవుని స్వరం విని దేవునితో మాట్లాడుకుంటూ దేవుణ్ణి చూస్తున్న వారు ఆ క్షణమే దేవుడు మరుగే ఉన్నాడు. ఎందుకు మరుగే ఉన్నాడు? మానవునికి దేవునికి మధ్యగా అతిక్రమము, పాపము అడ్డంగా నిలబడింది. మరి ఈ మాటల బట్టి మరి మన జీవితంలో ఈ యొక్క దినచర్యలో ఎక్కడైనా సరే నాతో సహా ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు పరిశీలించుకొని, పరిశోధించుకొని ప్రభు బల్ల ఆరాధనలో పాలుభాగస్తులు కావాలని పశ్చాత్తాప హృదయం కలిగి కన్నీటితో ఆయన శరీరతాన్ని సమీపిస్తే, నీవు దీర్ఘ వ్యాధి కలిగి ఉన్నావా? అయితే చింతపడకు. కొద్ది క్షణాల్లో నీకు వచ్చిన వ్యాధి నిన్ను చంపేసిద్దని డాక్టర్ చెప్పాడా? భయపడవద్దు. నువ్వు ప్రభు బల్లారాధన స్వీకరిస్తే, పాప క్షమాపణ నిమిత్తమైన మారు మనసు పొంది బాప్తిజం పొందినట్లయితే నీకు ఎంత దీర్ఘవ్యాధి అయినా సరే ఆ ప్రభు బల్లారాధనే నీకు ఏమైంది? దివ్య ఔషధంగా మారి నిన్ను స్వస్థపరిచింది. Praise the Lord. కాబట్టి ఈ ఆదివారం రోజున ఎవరికి వాళ్ళు పరిశీలించుకుందాం, పరిశోధించుకుందాం. ఆదాము అవ్వ ఏం చేశారు? దేవుని మాటకు విధేయులుగా అవిధేయులుగా ఉన్నారు. మరి మనం ఎలాగ ఉన్నామో, నీవు ఎలాగ ఉన్నావో సహోదరి సహోదరుడా, అందరూ ఎవరికి వాళ్ళు పరిశీలించుకోండి, పరిశోధన చేసుకోండి. ప్రభువు ఈ ఆదివారం రోజున ఈ మాటలు మన హృదయంలో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. ఆమేన్.